సర్వశక్తుడైన యేసు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ప్రభు అయిన యేసు ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం నీ నా పాపముల నిమిత్తమై ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి పాపముల కొరకై ఈ లోకంలో యేసు అనే నామంతో అవతరించి ఉన్నాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి ఆయన అనేక మందికి అద్భుతాలు చేశారు. కళ్ళు లేని వారికి కళ్ళు, చూపు లేని వారికి చూపు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచి మరి ప్రియమైన దేవుని బిడ్డలారా ఎన్నో అద్భుతాలు చేశారు. ఆయనకు పెట్టబడిన పేరు ఎవ్వరికీ ఈ లోకంలో పెట్టబడలేదు. యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడింది. ఎవరైతే యేసుని నమ్ముతారో, రక్షణ పొందుతారో వారు నిత్యం మోక్షానికి వెళ్తారు. మరి నమ్మిన వారు పాపంలో పడకుండా పరిశుద్ధత కలిగి జీవిస్తే నిత్య మోక్షం సంప్రాప్తమవుతుంది. అట్టి కృపను దేవుడు మీ అందరికి ఇవ్వాలని ప్రభునామంలో వందనాలు తెలియచేస్తూ మీ దైవజనులు షేక్ రఫీ.